తిహార్ జైల్లో మా నాయకురాలు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన మరి కల్వకుంట్ల కవిత గారిని కలవడం జరిగింది వారు చాలా ధైర్యంగా ఉన్నారు ఈరోజు కాకపోయినా రేపైనా తన ఇన్నోసెన్స్ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాననే ధీమాతో ఉన్నారు చాలా నిజంగా మాకు కొత్త ధైర్యాన్ని వారు నింపడం జరిగింది మరి ఈ మొత్తం కేసు చూస్తే రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఈ కేసు పరిశోధన చూస్తే అసలు పూర్తిగా రాజకీయ దురుద్దేశంతోనే ఈ కేసు పెట్టినట్టుగా మనకు క్లియర్గా అనిపిస్తూ ఉన్నది నిజానికి ఈ కల్వకుంట కవిత గారి ఈ కేసు ఏదైతే ఉందో మొదట వారిని విట్నెస్ అన్నారు దాని తర్వాత మరి సస్పెక్ట్ అన్నారు దాని తర్వాత ఇప్పుడు అరెస్ట్ చేసి నిందితురాలుగా చేర్చడం జరిగింది మరి వారి లాయర్కు నోటీస్ ఇవ్వకుండానే సిబిఐ వాళ్ళు కూడా జైల్లోకి పోయి మరి ఈడీ కేసులో అరెస్ట్ అయిన కవిత గారిని సిబిఐ వాళ్ళు లాయర్కు నోటీస్ ఇవ్వకుండానే జైల్లోనే అరెస్ట్ చేసిందంటే ఎంత ఘోరంగా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి మరి వారి కోర్టు మరి రోజ్ అవెన్యూ కోర్టులో వారి కేసు విచారణ జరుగుతుండగానే బెయిల్ మీద మరి వాదోపవాదాలు జరుగుతున్నానే రాత్రికి రాత్రి మరి ఆ జడ్జిను మార్చడం జరిగిందంటే మీరు ఒకసారి చూడండి ఏ విధంగా వారిని వేధించాలని చూస్తున్నారు పూర్తిగా రాజకీయ కక్షతోనే చేసింది నిజానికి ఢిల్లీ లిక్కర్ పాలసీ ఢిల్లీ గవర్నమెంట్లో వాళ్లకు ఎక్కువ ఆదాయం రావడం కోసం మరి ఢిల్లీ గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకున్నది ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా వాళ్ళ ఆదాయం పెంచుకోవడం కోసం రకరకాల పాలసీలు చేసుకుంటారు చేసుకున్న ఆ పాలసీల ఇంప్లిమెంటేషన్లో పాల్గొన్న ప్రతి వ్యక్తి నేరస్తుడు అయితే మరి కేంద్ర ప్రభుత్వం కూడా నేరస్తుడు అవుతుంది కదా కేంద్ర ప్రభుత్వం మననే రైతుల నల్ల చట్టాలు తీసుకొచ్చిండు సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఈ నల్ల చట్టాలు తీసుకొచ్చిండు మరి తీసుకొచ్చి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ వాటిని విడ్రా చేసిండు మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఎవరి ప్రయోజనాల కోసం ఆ కేసు తీసుకొచ్చిండు మరి నరేంద్ర మోడీ గారిని కూడా అరెస్ట్ చేయాలి కదా దీని గురించి ఎప్పుడన్నా ఆలోచించ ఆలోచించలేదు అంటే ప్రధానంగా ఈడీలో సెక్షన్ ఫిఫ్టీ ఉందని చెప్పేసి ఈ సెక్షన్ ఫిఫ్టీలో మరి బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ లైస్ ఆన్ ద అక్యూజ్డ్ అంటే ఈ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అంటే ఈ నేను తన నేర నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడం అనేది నిందితుడు నిందితురాలి మీదనే ఉంటుంది కాబట్టి అంతవరకు వాళ్ళని జైల్లో పెట్టొచ్చన్న ఒక చిన్న ప్రొవిజను ఒక సుప్రీం హైకోర్టు జడ్జిమెంట్ని తీసుకొని దాన్ని అడ్డంగా పెట్టుకొని రాజకీయ ప్రత్యర్థులందరినీ కూడా మరి వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేయాలి బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది నిజానికి ఇది చాలా హాస్యాస్పదంగా ఉన్నది కల్వకుంట్ల కవిత గారి మీద ఈ కేసు పెట్టడం మిగతా వాళ్ళ మీద పెట్టడం నిజానికి ఇందులో ఈ క్రైంలో ఎక్కడా డబ్బు దొరకలేదు నిజానికి పిఎంఎల్ఏ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ అనేది కేవలం టెర్రరిస్టులు ఫైనాన్సింగ్ డ్రగ్ ట్రాఫికింగ్ వీటిలో ఏదైతే విదేశాల నుంచి డబ్బు ఈ దేశానికి వస్తుందో వచ్చి ఈ దేశ అంతర్గత భద్రతకు ప్రమాదం ఉందో అలాంటి కేసుల్లోనే ఈ పిఎంఎల్ఏ వస్తుంది బ్యాంకింగ్ ఫ్రాడ్స్ కానీ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ చిట్ ఫండ్ కంపెనీస్ వీటి ద్వారా ఏదైతే మరి క్రైమ్ ప్రొసీడ్స్ జరుగుతాయో ఆ ప్రొసీడ్స్ అన్నిటిని కూడా మరి సిస్టంలో ఇంటిగ్రేట్ చేసి వాటిని బ్లాక్ మనీని వైట్ మనీగా మారుస్తున్నారన్న ఒక ఏదైతే నేరం ఉందో ఆ నేరాల వాటిని ప్రివెంట్ చేయడం కోసం రెండు వేల రెండులో పీఎంఎల్ఏ వచ్చింది మరి ఇక్కడ కల్వకుంట్ల కవిత గారు ఆమె దగ్గర ఏం డబ్బులు దొరికినాయి మరి ఆమె ఎవరికి డబ్బులు ఇచ్చింది ఆ డబ్బులు ఎక్కడ సీజ్ చేసిన ఎవరి సమక్షంలో సీజ్ చేసిన ఎక్కడ పోయినాయి ఆ డబ్బులు దాని మీద ఇంతవరకు ఒక్క దగ్గర కూడా ఒక్క పైస కూడా సీజ్ కాలేదు మరి సీజ్ కానప్పుడు పీఎంఎల్ఏ ఎట్లా అప్లై అవుతుంది ఎక్కడ మనీ సిస్టంలోకి వచ్చింది మూడు మూడు ఫేజెస్ ఉంటాయి ఒకటి ఒకటేమో ప్లేస్మెంట్ రెండవదేమో ఇంటిగ్రేషన్ రెండోది ఏమో లేయరింగ్ మూడవది ఇంటిగ్రేషను ప్లేస్మెంట్ లేదు ఇంటి లేయరింగ్ లేదు ఇంటిగ్రేషన్ లేదు ఈ మూడు లేనప్పుడు అసలు పిఎంఎల్ఏ ఎట్ల అవుతుంది మరి ఈడీ వాళ్ళకే తెలవాలి ఏ విధంగా సిబిఐ యాక్ట్ దీంట్లో అఫెన్స్ బుక్ చేస్తుంది మరి సెక్షన్ సెవెన్ ఆఫ్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అన్నారు మరి కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీగా నాకు ఈ పని చేస్తే ఏదైనా కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడైనా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఫస్ట్ చూసేది ఒక పబ్లిక్ సర్వెంట్ నేరం చేసేటప్పుడు ఒక పని చేయాలనుకుంటే దానికి కొంత డబ్బు డిమాండ్ చేస్తారు ఒక రేషన్ కార్డు ఇవ్వాలనుకుంటే ఆ రేషన్ కార్డు నీకు ఇవ్వాలనుకుంటే నీకు నువ్వు నాకు ఇంత మనీ ఇవ్వని డిమాండ్ చేస్తారు ఇక్కడ ఒక పని ఒక అవసరం లేదు రెండోది ఒక డిమాండ్ లేదు ఒక లంచం డిమాండ్ చేసినట్టుగా లేదు మరి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఎట్లా వస్తుంది ఇందులో కేవలం బలవంతంగా బ్రూటల్గా కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలో ఉన్నది అన్ని రాజ్యాంగ వ్యవస్థలు నా కంట్రోల్లో ఉన్నాయని నరేంద్ర మోడీ గారు ప్రతిపక్ష పార్టీలన్నీ గొంతు నొక్కడం కోసం దౌర్జన్యంగా పిఎంఎల్ఏ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఇందులో యాడ్ చేసింది నిజానికి ఇందులో ఎక్కడ కూడా టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ లేదు లేకపోతే నార్కోటిక్స్ డ్రగ్స్ అండ్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ ప్రివెన్షన్ ఆఫ్ సైకోట్రాఫిక్ సబ్స్టెన్సెస్ యాక్ట్ లేదు అదేవిధంగా ఏ స్పెషల్ యాక్ట్ కూడా దీంట్లోకి రాదు రానప్పుడు వీళ్ళ దగ్గర ఒక పైసా దొరకలేదు కేవలం అప్రూవర్స్ ఐ రిపీట్ అప్రూవర్స్ ఇచ్చిన స్టేట్మెంట్తోని కో అక్యూజ్డ్ అనే వ్యక్తుల దగ్గర నుంచి బలవంతంగా తీసుకున్న స్టేట్మెంట్లతోనే మరి రోజు ఇది వస్తుంది ఈరోజు ఆమెను అక్యూజ్ చేసిండు నిజానికి జైల్లో కవిత గారు మాకు స్పష్టంగా చెప్పడం మా మీద ప్రెజర్ ఉన్నది వాళ్ళ పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి వాళ్ళ పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి ప్రెజర్ పెడుతున్నారు కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్ర దర్యాప్తు సంస్థలు మా మీద ప్రెజర్ పెడుతున్నారని చెప్పేసి మరి కల్వకుంట్ల కవిత గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నిజానికి ఈడీ ఎంత ఏకపక్షంగా దౌర్జన్యంగా వ్యవహరిస్తుందంటే మీరు చూడండి హేమంత్ శర్మ అస్సాం చీఫ్ మినిస్టర్ ఆయన మీద వందల కోట్ల స్కామ్ ఉన్నది దాని మీద ఇంతవరకు ఆయనకు జైలుకు పోలేదు అదేవిధంగా అజిత్ పవార్ ఆయన మీద కూడా మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ స్కామ్ ఉన్నది ఏదైతే ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ మహారాష్ట్రలో కేసు క్లోజ్ చేస్తే మళ్ళీ ఈడీ తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ ఆయన మళ్ళీ ఆయన మాట వినకపోతే మాట వింటేనే ఆయన బీజేపీలో జాయిన్ అయిన వెంటనే మళ్ళీ కేసు క్లోజ్ చేసినారు జగన్ భుజ్బల్ అదే విధంగా క్లోజర్ రిపోర్ట్ ప్రఫుల్ పటేల్ క్లోజర్ రిపోర్ట్ అంటే ఈడీ సెలెక్టివ్గా తన బీజేపీలకు ఎవరైతే వస్తారో వాళ్ళందరి మీద కూడా సైలెంట్గా ఉండడం బీజేపీలకు ఎవరైతే రారో అడుగులకు ఎవరైతే మడుగులు వస్తారో వీళ్ళెవరు కూడా వాళ్ళ మాట విన్నారో వాళ్ళందరి మీద కూడా మరి కేసులు అక్రమంగా పెట్టి జైల్లో పంపిస్తున్నారు ఏ మీడియా కూడా దీన్ని ప్రశ్నించే పరిస్థితి లేదు కోర్టులను కూడా భయపెట్టిస్తున్నారు ఇవాళ బీజేపీ ప్రభుత్వం